Hi friends, welcome to Vijaya multi cuisine. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, video కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఈ రోజు అయితే మన వంటింట్లో ఉన్న రోళ్ళ కలెక్షన్ అయితే నేను పెడుతున్నాను. ఇదైతే తెల్ల రోళ్ళు అండి. ఇదైతే నేను ఇండియా నుంచి తీసుకొచ్చాను. మన ఛానల్లో ఎక్కువ కనిపించేది ఇదేనండి. ఈ ఛానల్ కానీ ఇంకో ఛానల్ కూడా ఉంది కదా మనది, ఇండియన్ అమ్మ విజయరాణి అని ఉంటుంది. ఆ రెండు ఛానల్స్లో ఎక్కువ రోళ్ళు ఇదే కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో అల్లం చిన్నులపై దంచడం ఈ విధంగా చేస్తుంటా. ఇంకా నేను 4 రోళ్ళు చూపిస్తాను. నాలుగిటిలో మీకు ఏది నచ్చింది ఏంది అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది మనం చాలా చక్కగా కడిగేసి ఆడ పెట్టేస్తే ఆరిపోయింది, నార్మల్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది తుప్పు కానీ ఇలాంటివి ఏమీ పట్టదండి. ఇంకా నెక్స్ట్ అయితే పాలరాయి, ఇదైతే ఇక్కడే కొనుక్కున్నానండి. 12 యూరోలు దాపడింది ఇక్కడైతే కనుక. ఇది నాకెందుకు అంత ఎక్కువ యూజ్ అనిపించదు. ఏదో దాచిన చెక్క, లవంగాయలు ఇలాంటివి కొట్టుకోవడానికి ఉపయోగపడిద్ది కానీ బాగా పౌడర్ అయితే కాదు. ఎందుకంటే పైన ఉన్న బండ మీరు చూసారు కదా, చాలా తేలిగ్గా ఉంది కాబట్టి ఎక్కువ ఎక్కువ దంచడానికి మనకు పనికిరాదు, చిన్న చిన్న వాటికే పనికొస్తుందండి. కాబట్టి ఇది ఇంకొకటి, ఇది నేను ఇక్కడే కొనుక్కున్నాను. ఇంకా మిగిలినవి చూపిస్తున్నాను కదా, రాయిదండి. ఇదైతే 250 ఇండియా నుంచి తీసుకొచ్చుకున్నాను. చూడండి చక్కగా చాలా బాగుంటుంది. ఇదైతే నేను టమోటా పచ్చడి ఇలాంటివన్నీ దీంట్లోనే దంచుకుంటున్నానండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది నాకైతే కనుక. అల్లం చిన్నులపాయ పేస్ట్ వీటికన్నిటికీ ఉపయోగపడుతుంది. నేను 4 చూపిస్తాను. నాలుగిటిలో మీ ఇంట్లో ఏముంది ఏంటి అని చెప్పేసి 4 అంటున్నావు, ఇదేంది 3 చూపించావు అంటున్నారా? ఇంకోటి కూడా వస్తూ ఉందండి, పక్కనే ఉంది, దాన్ని కూడా మీ ముందుకే తీసుకొచ్చేస్తాను. అదైతే ఇనపదండి, చూపిద్దా ఉండండి, ఇంకెందుకు లేటు, వచ్చేస్తుంది చూడండి మన హీరోయిన్ ఇదండి. ఇదైతే ఇనపది. ఇనపదైతే కనుక ఇది మెయింటెనెన్స్ చేయటం అయితే కనుక చక్కగా మనం ఆయిల్ రాసేసి పెట్టేసుకోవాలి. వాడగానే ఆయిల్ రాయిపోతే తుప్పు వస్తుంది. నేను 1 ఇయర్ అయిందండి కొని, ఇంతవరకు తుప్పు కానీ ఎలాంటిది రాలే. ఒక్కోసారి మనం అలా పెట్టినా గాలికి కూడా తుప్పు వస్తుంది అంటారు, కానీ నాకైతే ఎలాంటిది ఏం లేదు. ఇది కడిగి చక్కగా వాడుకోవడం తేలిక, చిందకుండా ఉంటుంది, ఎక్కువ ఎక్కువ దంచుకోవడానికి పనికొస్తుంది. దీనికైతే ఇనపదే ఇచ్చాడు బండి అనేది. నేనైతే కనుక చెక్కది చేయించుకొచ్చుకున్నాను. ఈ చెక్కదైతే నాకు బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ నాలుగిటిలో మీకు ఏది నచ్చింది, మీ ఇంట్లో ఏది ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది, ఇండియా Vijaya multi cuisine అనే ఇన్స్టా ఐడి కూడా ఉంటుంది. వాటిలో ఓన్లీ మెసేజెస్ చేయండి, కాల్స్ చేయకండి. ఏమనుకోండి, కాల్స్ చేసిన వాళ్ళని అయితే బ్లాక్ చేస్తున్నానండి. ఒకవేళ కాల్ చేయాలంటే ఫస్ట్ మీరు మెసేజ్ చేయండి, ఓకే అని పెడితేనే కాల్ చేయండి. చూసారు కదా, ఇది చక్కది చాలా బాగా నచ్చిందండి. ఇదైతే కనుక చక్కగా పెద్ద బండని చెడగొట్టేసి చిన్న బండ చేయించుకొని తెచ్చుకున్నానండి. ఈ video మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. ఈ బండ ఎందుకో చాలా బాగా నచ్చుతుంది. లైఫ్లో ఈ బండ అయితే నేను మిస్ అవ్వదలుచుకోలేదు. ఎక్కడ పోయినా నా వెనకే తీసుకెళ్దాం. అంటే ఒక పొరపాటున ఇండియా వస్తే కనుక ఇది నేను ఇండియా తెచ్చేసుకుందాం అనుకుంటున్నా. బండ వరకేనండి, రోల్ కాదు.
చూసారు కదా, 4 ఉన్నాయి. నాలుగిట్లో మీకు నచ్చింది ఏంది, మీ ఇంట్లో ఉంది ఏంటి? ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో అది చిన్నది ఉంటుంది, అలా ఉంటుంది. మీ ఇంట్లో ఏది ఉంది, మీకు బాగా ఏది యూజ్ అవుతుంది అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఓకేనా? మరొక మంచి video తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే మీతో పాటు నేను కూడా ఉంటాను. నాకైతే ఈ రోళ్ళన్నీ కొన్న దగ్గర నుంచి దీంతో వాడేసి మనం చక్కగా మన మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. Okay, bye, thank you, take care, enjoy.